Smriti Mandhana ప్రేమ కథ ఈనాటిది కాదు. దాదాపు ఆరేళ్లుగా పలాష్ ముచ్చల్తో ఆమె పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయింది. ఒక మ్యూజిక్ కాన్సర్ట్లో పలాష్ పాట పాడుతుంటే ఆ పాట వింటూ పలాష్కు పెద్ద అభిమానం అయిపోయింది. ఆ తర్వాత వారిద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ప్రేమగా మారింది. ఇలా రెండు వేల పంతొమ్మిది నుంచే డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. గత ఏడాది వీరి ప్రేమకు ఐదేళ్లు పూర్తయ్యాయి. అప్పటి వరకు తమ ప్రేమ బంధాన్ని రహస్యంగానే ఉంచారు. ఆ తర్వాత నుంచే ఎప్పటికప్పుడు రొమాంటిక్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తమ ప్రేమను ప్రపంచానికి లీక్ చేశారు. ఫోటోల్లో వీరిద్దరి మధ్య అద్భుతమైన కెమిస్ట్రీ కనిపించేది. గత ఏడాది చివర్లో పలాష్ Smriti మంధానకు cricket గ్రౌండ్లోనే ప్రపోజ్ చేశాడు. అలా వారిద్దరి మధ్య ప్రేమ అధికారికంగా అభిమానులకు తెలిసింది. వీరిద్దరి ప్రేమకు ఇరు కుటుంబాలు పచ్చజెండా ఊపేశాయి. ఇక పెళ్లి మాత్రమే మిగిలింది. నవంబర్ ఇరవై మూడున స్మృతి సొంతూరైన మహారాష్ట్రలోని సాంగ్లీలో వివాహం చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. స్మృతి తన నిశ్చితార్థపు ఉంగరాన్ని చూపిస్తూ స్నేహితులతో ఎంతో ఆనందంగా డ్యాన్స్ చేస్తూ చేసిన వీడియో ఇన్స్టాగ్రామ్లో క్షణాల్లో వైరల్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి పలాష్ స్మృతి మధ్య ఎలాంటి గొడవలు రాలేదు. ఈ ఏడాది అక్టోబర్లో పలాష్ ఒక ఈవెంట్లో మాట్లాడుతూ త్వరలో స్మృతి ఇండోర్కు కోడలవుతోంది అని ట్రెండీగా తమ పెళ్లి విషయాన్ని బయటపెట్టాడు. భారత మహిళా cricket చుట్టూ ప్రపంచ కప్ విజయం సాధించిన వెంటనే Smriti Mandhana పెళ్లి మహిళా cricket టీంలో ఆనందాన్ని పెంచింది. కానీ అది ఎంతో కాలం నిలవలేదు. నవంబర్ ఇరవై మూడున రాత్రి పెళ్లి కావాల్సి ఉండగా ఉదయం స్మృతి తండ్రికి గుండెపోటు వచ్చింది. వెంటనే అతన్ని ఆసుపత్రిలో జాయిన్ చేశారు. కాసేపటికే Palash Muchhal కూడా ఆసుపత్రిలో చేరారు. కాసేపటి తర్వాత పెళ్లి రద్దు వార్తలు బయటికి వచ్చాయి. ఇక ఆ తర్వాత నుంచి కథ మలుపులు తీసుకోవడం మొదలైంది. Smriti మంధానను పలాష్ మోసం చేశాడని, అందుకే వివాహం రద్దయిందనే వాదన వినిపించింది. పలాష్ తన మాజీ ప్రియురాలు బీర్వాషాతో ఉన్న కొన్ని రొమాంటిక్ ఫోటోలు అకస్మాత్తుగా సోషల్ మీడియాలో కనిపించడం మొదలయ్యాయి. ఆ తర్వాత వీరు మేరీ డిసౌజా అనే మహిళ కూడా తనతో పలాష్ చేసిన రొమాంటిక్ చాట్ను బయటపెట్టింది. ఆ స్క్రీన్ షాట్లు ఆన్లైన్లో వైరల్ కావడంతో ఇది మరింత వివాదాస్పదమైంది. ఆ ఊహాగానాలకే ఆజ్యం పోసినట్లు స్మృతి తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ నుంచి పలాష్తో ఉన్న ఫోటోలు, వీడియోలు అన్నింటినీ తొలగించింది. దీంతో స్మృతికి పలాష్ మోసం చేసిన సంగతి తెలిసే పెళ్లి రద్దు చేసుకుందని భావిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ పలాష్ మాత్రం తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఇంకా Smriti Mandhana ఫోటోలను అలాగే ఉంచారు. తన పెళ్లి ఎందుకు ఆగిందో స్మృతి అధికారిక ప్రకటన ఇస్తేనే అసలు విషయం బయటపడేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.